రామలక్ష్మికి మంగళ స్నానం చేయిస్తూ ఉంటారు. ఇకప్పుడు అక్కడున్న నీళ్ల వైపు చూస్తూ ఉంటే ఆ నీళ్లలో శౌర్య రూపం రామలక్ష్మికి కనిపిస్తుంది. కొద్దిసేపటికి ఆ నీళ్లలో నుండి శౌర్య రూపం బయటకు వస్తుంది. ఇక శౌర్య తన వెంట పడుతూ ఉంటే రామలక్ష్మి అలా చాలా దూరం పరిగెత్తుతూ ఉంటుంది. ఇక శౌర్య తన వెంట పడుతూ రామలక్ష్మిని ఆట పట్టిస్తూ ఉంటాడు. తన బుగ్గలు గిల్లుతూ, నడుము గిల్లుతూ అలా రామలక్ష్మిని శౌర్య ఆట పట్టిస్తూ ఉంటే ఇష్టం లేనట్టుగా రామలక్ష్మి దూరంగా పారిపోతూ ఉంటుంది. ఇక పద్మ పూలు తీసుకుని వస్తూ ఉంటే చూసుకోకుండా రామలక్ష్మి పద్మకు తగలడంతో ఆ పూలన్నీ కూడా కింద పడిపోతూ ఉంటాయి. ఇకప్పుడు రామలక్ష్మి వెనక్కి తిరిగి చూసేసరికి ఆ ప్లేస్లో పద్మకు బదులుగా శౌర్య ఉంటాడు. ఇక అలా ఎవరిని చూసినా కూడా రామలక్ష్మికి శౌర్య రూపమే కనిపిస్తూ ఉంటుంది. ఇక అలా శౌర్యని అసహించుకుంటూ తన నుండి దూరంగా పారిపోవడానికి రామలక్ష్మి ప్రయత్నిస్తూ ఉంటుంది. మరి ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి.